హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Delhi Vakula. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ హ్యాపీయే కదా? ఈరోజు నేను పవర్ఫుల్ పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ ఒకటి తీసుకొచ్చాను. అది అందరూ చేసేదే, బట్ ఇందులోని పవర్స్ అండ్ కరెక్ట్ పద్ధతి ఎవరికి అంతగా తెలీదు. నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను, మీ అందరికీ ఉపయోగపడాలని అనుకుంటున్నాను. మేనిఫెస్టేషన్ టెక్నిక్ వచ్చి చాలా చాలా అంటే పవర్ఫుల్. ఇది ఒక్కటి ఉంటే చాలు, మీరు ఏ అఫర్మేషన్స్ చేయకపోయినా పర్లేదు, మీరు ఏ లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేయకపోయినా పర్వాలేదు, మీరు ఇదొక్కటి చేస్తే మీ డిజైర్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి. చాలా ఈజీ మెథడ్ నేను ఇప్పుడు చెప్పబోతున్నాను మీకు. మనము ఒక వాటర్ బాటిల్ తీసుకుందాం. ఒక వాటర్ బాటిల్ తీసుకుంటాం అంటే రోజు మనం నీళ్లు తాగుతాం కదా. నీళ్లు తాగేటప్పుడు మనం ఏ విధంగా చార్జ్ చేసుకోవాలి వాటర్ని, మనం వాటర్ని చార్జ్ చేసుకున్నట్లయితే మనకి ఎటువంటి ఫలితాలు అన్నీ వస్తాయని ఇప్పుడు మీకు చెప్తాను. మేనిఫెస్టేషన్స్ అన్నీ చాలా ఈజీగా, మీరు కోరుకున్న డిజైర్స్ అన్నీ చాలా ఈజీగా ఫుల్ఫిల్ అవుతాయి. ఈ ఒక్క బాటిల్ అంటే మీరు నమ్ముతారా? అంటే మీరు తాగే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్తో అంటే నమ్ముతారా? నమ్మాల్సి ఉంటుంది. మీకు మీ అనుభవాలు, స్వయ అనుభవాలు వచ్చినప్పుడు ఈ వీడియో చూసి మీరు గనక నేను చెప్పినట్లు చేస్తే, అలా చార్జ్ చేసుకుని వాటర్ని తాగినట్లయితే రిజల్ట్స్ అనేవి వస్తాయి, తప్పకుండా వస్తాయి. అవన్నీ నాతో మీరు షేర్ చేసుకుంటారు. So let start. First of all ఒక టెక్నిక్ చెప్తాను. అది ఏంటంటే అది మీరు తప్పకుండా చేయాలి. తర్వాత మీరు అది చే అంటే ఇప్పుడు మీరు ఇక్కడ అన్ని వీడియోస్ చూసే ఉంటారు, లా ఆఫ్ అట్రాక్షన్ చాలా వీడియోస్, బాటిల్ మీద ఇవన్నీ పేపర్స్ అతికించి. నేను ఇవేమీ చేయనండి. అవి చేయకపోయినా మనకి అవి చేస్తే తప్పని కాదు, అలా చేసినా కూడా మీరు మీ మేనిఫెస్టేషన్ అవుద్ది. కానీ అందులో మనం ఒక చిన్నది మర్చిపోతాం, మనం ఇక్కడ అతికిస్తాం కానీ అది ఎక్కడ చార్జ్ చేయాలి అనేది మనకు తెలియట్లేదు, ఎలా చార్జ్ చేయాలి అనేది తెలియట్లేదు. ఇప్పుడు మీరు చార్జ్ చేయకపోతే బాటిల్కి ఎన్ని అతికించుకున్నా మీకు ఉపయోగం ఉండదు. సో నేను చెప్పేది ఏంటంటే, నేను ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక నంబర్ ఇస్తాను. This is the number one nine nine six two one one four seven. ఇది రాసి ఏం చేస్తానంటే దీని కింద నేను బాటిల్ పెట్టేస్తాను, దీని మీద ఇలా బాటిల్ పెట్టేస్తాను. సింపుల్. ఇది మనకి ఇలా అతికించుకోవచ్చు. మీరు కావాలంటే you can paste here, లేదంటే మీరు ఇలా పెట్టుకోవచ్చు. చూసారా అలా కనబడుతుందో నా ఫేస్ వాటర్ బాటిల్లో.
సేమ్ అలా రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. మన ఫేస్ ఎలా కనబడుతుంది చూసారుగా, అలానే మనం మన అది డబల్ అవుతుంది, మల్టిప్లై అవుతుందండి. ఏదైనా సరే మల్టిప్లై అవుతుంది అనమాట. సో దీనిలో ఉన్న సీక్రెట్ ఇదే. వాటర్ ఛార్జ్ ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను. నెంబర్ టెక్నిక్ చెప్పాను కదా. సో వాటర్ మనం ఎలా తాగాలి, వాటర్ బాటిల్ మనం పట్టుకోవాలి చక్కగా. మనం వాటర్ బాటిల్ని పట్టుకొని వాటర్ని చూసుకుంటూ వాటర్ని చూస్తూ ప్రే చేసుకోవాలన్నమాట, ఛార్జ్ చేసుకోవాలి. వాటర్కి చాలా శక్తి ఉంటుంది, గ్రాప్స్ ఈజీగా మన బాడీ మాలిక్యూల్. ఈ బాటిల్ని మనం ఛార్జ్ చేయాలి. ఎలా అంటే మనం చెప్పుకోవాలి ఎఫర్మేషన్స్. మీ నేను రెండు మూడు చేస్తుంటాను, మీరు అలాగే ఒక రెండు మూడు ఎఫర్మేషన్స్ పెట్టుకొని మీకు కావాల్సిన వాటిని టూ త్రీ ఎఫ్ ఎప్పుడు చెప్తున్నాను కదా, టూ త్రీ ఎఫర్మేషన్స్గా రాసుకోండి. మీకు కావాల్సింది ఏదైనా సరే, జాబ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, two three affirmation, simple two three ఎఫర్మేషన్స్ని రోజు తాగే నీళ్ళల్లోని మీరు ఈ బాటిల్ని చూసుకొని బాటిల్లో వాటర్తోని నేను ఈ బాటిల్ని ఎప్పుడు ఆ పేపర్, ఆ నంబర్ ఉన్న పేపర్ మీదనే పెడతాను, తీసుకెళ్ళి అక్కడే పెడతాను అనమాట ఆ పేపర్ మీద. మీరు ఏమనుకోవాలంటే ఎప్పుడు వాటర్ ఓపెన్ చేసినా మీరు నేను చెప్పినట్టుగా చేయండి. You want to manifest house, new brand new car. I'm I'm I am manifesting a brand new car. I'm manifesting a brand, I got a new, ఇలాగే అనుకోవాలి, I got a brand new car and I'm driving my brand new car అనుకొని, సింపుల్ కదా. ఇలాగే మీకు ఏం కావాలో టూ త్రీ అఫర్మేషన్ మాత్రమే చేయండి, ఎక్కువ చేయొద్దు. మీరు జల్దీగా మేనిఫెస్ట్ చేస్తున్నారో లేదో మీకు తెలిసిపోతుంది కదా. మీరు టూ త్రీ అఫర్మేషన్స్ కంటిన్యూగా మీరు చేసుకుంటూ ఉండాలి. కంటిన్యూగా చేసినట్లయితే మీకు ఫలితం ఎక్కువ ఉంటుంది. నాకు ఇష్టమైనది ఏంటో తెలుసా, దొక్కటే అసలు మంచినీళ్ళు. మనం తాగే మంచినీళ్ళు మనం ఇంటర్నల్గా మనం తీసుకునేది చాలా powerful, very powerful thing to manifest easily whatever you want. ఏం కావాలో అది మేనిఫెస్ట్ చేసి ఇవ్వగలిగేది మన చేతుల్లోనే ఉంది, రోజు తాగే మంచినీళ్ళు. సో దీన్ని మీరు లైట్గా తీసుకోకండి, చాలా చాలా పవర్ఫుల్ తెలుసా. మనం తీసుకునే ఇంటర్నల్గా మనం ఏం తీసుకుంటాం, రోజు వాటర్ అనేది తాగుతాం కదా. వాటర్ తాగినప్పుడు మనము ఏమేం డిజైర్స్ ఉన్నాయో అవి చెప్పుకోవడం మాత్రమే కాదు, నాకు వచ్చేసింది I'm so happy, I'm thank you అని చెప్పాలి. అందరికీ చాట్ చేయడం తెలీదు, ప్రేయర్ అంటే ఎలా చేయాలని తెలీదు. ఊరికే స్లిప్లు అంటించేసుకొని మనం ఆ నీళ్ళు తాగేస్తే అయిపోతుంది అనుకుంటాం. అవుతుంది, అలా కూడా అవుతుంది. If you are strong, you are lucky, you are అంటే మనకి మూడు విధాలుగా మనం మేనిఫెస్ట్ చేయొచ్చు. ఏదైనా పొందాలంటే మనకి ఒక లక్ అనేది ఉండాలి, లక్ ఉండాలి. ఆ లక్ లేదనుకోండి, కొంతమందికి చూస్తున్నారుగా, కొందరికి తొందర మేనిఫెస్ట్ అవుతే కొందరికి అవ్వదు. ఎందుకని లక్ లేకపోవడం. రెండోది నేను చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నాను. రెండోది సాధన బాగుండాలి మీది. అంటే మీరు మంచి సాధన చేసి ఉండాలి. ఆ సాధనను బట్టి మీరు మేనిఫెస్ట్ చేయగలుగుతారు. మేనిఫెస్ట్ అంటే ఏం లేదండి, ఇప్పుడు మీరు ఏదైనా పొందాలి అనుకుంటే మూడు విధాలుగా పొందుతారు. మూడే మూడు మూడే మూడు ఉన్నాయి దారులు. ఒకటి మీరు లక్ లక్కీ అయినా ఉండాలి, రెండోది సాధన అయినా చేస్తూ ఉండాలి, దానికి తగ్గిన సాధన చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. అప్పుడు మీకు తప్పకుండా, ఇప్పుడు నేను అన్లక్కీ అని అనుకున్నారనుకోండి ఎవరైనా, దానికి నేనేం చేయాలి, నేను ఎలా లక్కీ అవ్వాలి, దానికి తగిన ప్రొసీజర్ని మనం ఎలా, దానికి తగిన దానిలోకి ఎట్లా నేను వెళ్ళాలి అనేది ఆలోచించండి. నేను చెప్పేది అది. ఇప్పుడు మీరు లక్కీ అవ్వాలి, అవడం సాధ్యం కాదని కాదు. I'm so lucky, I'm so lucky, I'm అది కూడా ఇందులోనే ఉంది. I'm so lucky, I'm so so lucky, I'm healthy, I'm wealthy. ఇలా మీకు ఇష్టమైనవి మీరు చెప్పుకుంటూ రోజు ఈ వాటర్ని మనం తీసుకున్నట్లయితే ఇది అమృతం, అమృతంలా పనిచేస్తుంది. మన బాడీ వాటర్లో బాగా మనకి అబ్జర్వ్ చేస్తుంది. వాటర్ బాడీలోకి వెళ్ళి మనం దాన్ని ఉపయోగించుకొని మన మేనిఫెస్టేషన్స్ మనం చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు మన డ్రీమ్స్ని. టైం పడుతుంది, టైం కొందరికి పడుతుంది, కొందరికి పట్టదు. That is the will power of your body and soul. So మనం ఎప్పుడు నమ్మకంతో ఉన్నామంటే మనకు పని చేస్తుందండి. నమ్మకమే లేదనుకోండి మనకు పని చేయదు. ఏమి ఎన్ని చేసినా అన్ని స్లిప్పులు అంటించుకున్నా మీకు పని చేయదు. సో నమ్మకంతో చేయండి ఏదైనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది బాగా నమ్మండి, నేను చేయగలను, నాకు జరుగుతుంది, నాకు అయిపోయింది. అంత స్ట్రాంగ్ will power ఉంటేనే మీకు ఏదైనా జరుగుతుంది అన్న నమ్మకం ఉంటేనే కదా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నమ్మాలి. ఇదంతా చేయడం ఒక నెక్స్ట్ స్టెప్పే, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మన విశ్వాసం అనేది ఉండాలి. నా మీద నాకు విశ్వాసం అనేది ఉండాలి. నేను చేయగలను, నేను పొందగలను. Thank you universe, నేను పొందాను. Thank you so much. I have brand new car, I have brand new house, I have I'm a manager now. I got my dream job. I'm a manager now. Thank you so much. I love you universe. Thank you, thank you, thank you so much. ఇదండి ఇవాళ మేనిఫెస్టేషన్ టెక్నిక్ కూడా మీకు చెప్పాను. సో వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా మీకు చెప్పాను, ఎలా మేనిఫెస్ట్ చేయొచ్చు అనేది. చార్ట్ చేసుకోవడంలోనే ఉంటుంది మొత్తం. మనం వాటర్తో మనం మాట్లాడుతున్నాం, ఒక డైరెక్ట్ కాంటాక్ట్లో ఉంటున్నాం. వాటరు ఒక మనిషి లాగా అనమాట అనుకోండి. మీ ఎదురుగుండా ఒక మనిషి కూర్చుంటే మీరు మాట్లాడుతుంటే మీరు ఏమనుకోవాలంటే మనిషి అనుకోకండి, గాడ్ అనుకోండి. గాడ్, వాటర్ గాడ్. సో ఆ గాడే వచ్చి మిమ్మల్ని గాడ్ ఏ వచ్చి మిమ్మల్ని ఏమి కావాలి అని కోరుకుంటున్నావు అని మీ ముందు కూర్చోడు. బట్ వాటర్ రూపంలో అయితే మీ ముందున్నాడు. You can manifest anything you want. అది మీరు ఫీల్ అయితేనే ఆ నీళ్ళల్లో గాడ్ ఉన్నది, యూనివర్స్ ఉన్నది, నాతోనే ఉన్నది అని ఫీలింగ్, ఆ ఫీలింగ్ అనేది మీకు వచ్చినట్లయితే మీరు మేనిఫెస్ట్ చేయగలరు, మీ డిజైర్స్ అనేది ఫుల్ఫిల్ చేసుకోగలరు. సో నేను చెప్పేది ఇదేనండి. మీకు ఈ సింపుల్ అన్ని వీడియోస్ చూసి ఉండొచ్చు మీరు, ఎన్నో water Manifestation టెక్నిక్స్ చూడొచ్చు, ఏమైనా చూడొచ్చు మీరు. కానీ ఒక క్లారిటీ రావాలి కదా మీకు. ఏంటంటే నేను ఎందుకు ఈ పని చేస్తున్నాను అనేది క్లారిటీ లేదు. ఏదో చెప్తున్నారు మీరు, వాటర్ అనే కాదండి, ఎన్ని టెక్నిక్స్ చెప్పినా ఎన్ని అఫర్మేషన్స్ చెప్పినా మీరు గుడ్డిగా చేసేయకండి. అందుకే మీకు జరగటం లేదు. గుడ్డిగా చేసేస్తే ఏమి జరగదు. గుడ్డిగా అంటే మీరు దాన్ని నమ్మాలి, నాకు ఇది జరుగుతుంది, నేను దీన్ని నమ్ముతున్నాను, God is there, universe is there, universe is giving me everything, each and everything I want in my life. I am manifesting each and everything today. I have manifested, already manifested అనుకున్న వాళ్ళకి తిరుగులేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జరుగుతుందని నేను మీకు చెప్తున్నా, but you have to feel that I have already manifested everything in my life already. అది మీరు గుర్తుంచుకున్నారనుకోండి, మర్చిపోకుండా మీకు అది జరిగి తీరుతుంది. సో ఇదేనండి ఇవాళ video. Thank you, thank you, thank you so much. Like my video and subscribe my channel. Share the video as much as you can. Thank you, thank you, thank you universe. Thank you all. Thank you.